ఇందులో లాజిక్ తెలుట్లాట్ల దొంగ మనసులేం లేవు సార్ నిజంగానేసే రాకను కోరుకుంటున్నాం తూటాలు తుపాకీలు లేని రాజ్యం యేసు రాజ్యం బాష్ప వాయువులు బాంబు కాయిలు ఉండని రాజ్యం క్రీస్తు రాజ్యం అంటే ఎదురు చూస్తున్నాం కోరుకుంటున్నాం ఏం కాకుండా కురగని జంపి వేశారే సోపకలు గొంతలు కాల్చేసారే ఐ మిసౌర్డ్ టు మేక్ కామెంట్ ఆన్ దట్ ఫీలింగ్ వెరీ సెట్ ఆఫ్ దట్ యు నో కేవలం ముప్పై ఒక్క సంవత్సరాల వయసులో కోట్ల మంది అమెరికా లేదా మారు మనసు పొందండి పశ్చాత్త పడండి బాప్తి పొంది నరకనే పోతారని హెచ్చరించగల దమ్మున్న స్వరం అది చాలా మంది అడిగారు అంటే ట్రంప్కి అనుకూలం కాబట్టి ట్రంప్ పరిపాలన చేస్తున్నాడు కాబట్టి మీరు అమెరికా తొత్తులు కాబట్టి ఇప్పుడు నాటికి విచారం ప్రకటిస్తున్నావా రెండు చెవుల మధ్యలో బ్రెయిన్ లేదు ఇంత విషం ఉంది విషం తాకే లేదు అసలా ఒక మహాపెద్ద మహాగణమైన అతి జ్ఞానం కలిగిన ఒక విశ్లేషకులు చాలా పెద్దవారు వారి మీద కామెంట్ చేసేంత స్థాయి నాకు లేదు వారి విశ్లేషణనే విశ్లేషణ అర్హత అర్హతగా నాకు లేదు వాళ్ళ నాలెడ్జ్ లో పది శాతం కాదు నేను నేను విపరీతంగా గౌరవించి ఫాలో అయ్యే విశ్లేషణ ఆయన ఒకరు ఆయన నిన్న మాట్లాడుతూ ఎంత సింపుల్ గా చెప్పారు తెలుసా తెలుసా గన్ కల్చర్ ని బాగా ఎంకరేజ్ చేశాడు చివరికి గన్ బలైపోయాడు ఎంత విచారకరం ఇది మనకు ఒక పెద్ద పాఠం గన్ కల్చర్ ఎంకరేజ్ చేశాడు గన్కే బలైపోయాడు ఎంత విషాదం సార్ మీరు ఇలా చెప్పగలరా వారు చెప్పింది నిజమై ఉండొచ్చు అబద్ధం కాకపోవచ్చు వారిని ఖండించే స్థాయి నాకు లేదు అసలు ఖండించే మనసు కూడా లేదు కానీ నిజాలు మాట్లాడే దమ్మున్న స్థాయి ఉన్న మీరే ఒక్కటే మాట్లాడితే అలా అబోర్షన్స్ వ్యతిరేకంగా ఉద్యమాలు చేసింది అబద్ధమా స్వలింగ సంపర్కాలకు వ్యతిరేకంగా మాట అబద్ధమా అమెరికాలో ఎక్కువ శాతం ప్రజలు స్వలింగ ని చట్టబద్ధం చేయాలని తీవ్రంగా కోరుకుంటున్న దానికి వ్యతిరేక పుర్రోలు లేదు నిలబడటం దానికి అనుకూలంగా లక్షల మందిని సమకూర్చడం అబద్ధమా మీరు ఒక అద్భుతమైన వాస్తవాన్ని చెప్పింది ఆ వాస్తవం సార్ మీకు నాలెడ్జ్ ఓకే కానీ చెబుతూ పాపం పిల్లవాడు అబార్షన్స్ వ్యతిరేకంగా కష్టపడ్డాడు సంస్కృతిని గురించి కూడా మాట్లాడాడు పురుషులు పురుషులను స్త్రీల వివాహం చేసుకునే పద్ధతి కాదని ఖండించాడు నీ సంగతి సిన్న దేవుని దగ్గర వచ్చాను పాపాలు ఒప్పుకున్నాను మార మనసు పొందే అని క్షమించాడు అని సాక్ష్యం చెప్పాడు చర్చిలు ఖాళీ అయిపోతున్న వేళ విశృంఖ్యా అలవాటు పచ్చిపోతున్న ఒక ఎవరొస్తులు లేచి తప్పదే మనం దేవుని దగ్గర రావాలని గోలు పెట్టాడు పోనీ మీదైన చెప్తే ఆయన భక్తి కూడా ఆయన కాపాడలేమని చెప్పు ఎంత బాగుండేది మీదైన చెప్పుంటే ఇన్ని ఉద్యమాలు చేసినా కూడా సపోరు చంపేశారు అంటే ఎంత బాగుండేది సమాజ హితాన్ని కోరుకున్న కుర్రని చంపేసుకుంటే ఉగ్రవాద మోక అని చెప్పుండి ఎంత బాగుండేది మీరేం చెప్పాలో మేము చెప్పే స్థాయి లేదు కానీ మీరు కూడా సంపూర్ణంగా సమగ్రంగా సత్యాన్ని మాట్లాడకపోవటం ఏదైనా ఒక పాయింట్ మాత్రమే విశ్లేషణ వదిలేయటం ఖచ్చితంగా బాధ అనిపించింది ఈ వేదికగా ఒక పౌరుడిగా గన్న కల్చర్ ని ఎంకరేజ్ చేస్తుంటే ఖచ్చితంగా తప్పు తీవ్రంగా ఖండిస్తున్నా కానీ భక్తి భావం తగ్గిపోయి విచ్చలమిడిగా పెట్టాన్ని తప్పదే పాప జయతోండి అంటూ సమాజ హితానికి సామాజిక ఆరోగ్యానికి ప్రయాసపడిన ఈ యువకుడి పట్ల మేము తీవ్రమైన సానుభూతిని కలిగి ఉన్నాం ప్రకటిస్తున్నాం ఈ ఈరోజు మనం అడుగుతున్న ప్రశ్న ఒకటే మీద పరిప్రక్షం పాయింట్ వస్తే పరిస్థితి వస్తే నిలబెట్టవలసి వస్తే ప్రశ్నించాల్సి వస్తే వుడ్ నువ్వు ఎక్కడ నిలబడతావు వైపు నిలబడతావు సుఖం వైపా ధనం వైపా జనం వైపా లోకైపా ఆచారం వైపా సౌకర్యం వైపా సంప్రదాయం వైపా డబ్బు వైపా కులం వైపా పెళ్లి వైప ఏదైనా మొదట దేవుడు రెండవది దేవుడు అనుమతించినది కుటుంబమైన ఉద్యోగమైన వ్యాపారం దేవుడు అనుమతించింది ఇది కదా క్రైస్తవ్యం అండి కనుక మీ దగ్గరికి ఈ ప్రశ్న వస్తే మీ జవాబు ఏంటి నలభై ఏళ్ళకి అప్పనంగా సమృద్ధిగా ఏ కొరత రాకుండా రెక్కల మీద పోసి చెమట పట్టకుండా కాపాడుతున్న దేవుని వైపు ఒక్కడు లేడు అంటే ఎంత విచిత్రం మీరెవరి పక్షం అంటే ఇంకా డౌట్ ఏంటి సార్ ఇంకో రెండో పాయింట్ ఏముంది మేము దేవుని పక్షం అనడం లేదే కొంతగిన కారణం ఉందా సంఖ్యా కాండంలో మనకు కనపడిన కారణం తెలుసా వారు మార్గాయాసము చేత దేవునిపై తిరుగుబాటు చేశారంట బాబోయ్ ఏంది ఈ ప్రయాణం ఏంటారు బాబు మేము చచ్చిపోతున్నాం అసలు ఎందుకంటే నడిచి నడిచి కాళ్ళు అరిగిపోయినాయి కాబట్టి చెప్పులు దొరుకుతా లేదు శమటాడతలేదు ఒకటికి ఏం బాధ ఏంటి నీకు అసలు అడిగేస్తే మన్న వచ్చి అడిగేస్తే నీళ్ళు వచ్చి నీకు ఇబ్బంది ఏంటి నడవాలి కదా నడితే చెప్పులు అనుకుని కదా మరి రెక్కల మీద మోయబడ్డావు చెప్పలేదు మరి మార్గాయాసం ఎందుకు వస్తుంది ఒక రోజేమో మార్గాయాసమా రెండో రోజేమో మాకు పోరు కొట్టేస్తుందా మూడు రోజేమో తెల్లని పట్టికి మోసే మాకు వచ్చి గుడ్ గుడ్ మార్నింగ్ చెప్తలేదా నలభై రోజులు తినేసి నాలుగు నలభై సంవత్సరాలు తినేసి నాలుగు రోజులు కనపడుతుంది కొడబెట్టేదా అండి ఎదురుకుండా కనపడతానండి నిజానికి మనస్సాక్షి లేని మాటలో కృతజ్ఞత లేని పురతుకులు తిని మర్చిపోయే రకం ఎన్నపూట క్లాసులు చల్లలిస్తే మర్చిపోకుండా గుర్తు కదా ఎడిపోయిందండి మనుషుల సంస్కారం ఇంత మేలు పొంది ఈ రకంగా మాట్లాడడం ఏ రకంగా కరెక్ట్